దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. దేవుని కృపను బట్టి మరి ఇక క్రిస్మస్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం క్రిస్మస్ సమయంలో దేవుడు ఇలాగున తన సంతోష ఆనందాలతో, రక్షణ ఆనందంతో, మరి క్రిస్మస్ ఆనందంతో, మరి సంబరాలతో, మహోత్సవ పండుగల ఆ యొక్క విధానంతో దేవుడు మన ఎంతగానో మన హృదయాలను ఆనందంతో పొంగిపోనట్లుగా చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. నిజంగానే క్రిస్మస్ అంటే మరి ప్రపంచ యావత్తుకి శుభవర్తమానము, అది గొప్ప సంతోషకరమైన శుభవర్తమానము. రాయబడిన మాటలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రపంచము క్రిస్మస్ సమయంలో కేరింతలు కొడతానే ఉంది, పాటలతో హోరెత్తుతా ఉన్నది. మరంతేకాదు సంతోష ధ్వనులతో మరి ప్రభు యొక్క పుట్టుక గురించి మరి చాటి చెప్తా ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. మనము మరియమ్మ పాడిన పాటను ధ్యానిస్తున్నాము. నిన్నటి దినము కొన్ని మాటలు మనము ధ్యానించాము. ఈ దినము మరియమ్మ పాడిన పాటలో నుంచి మరొక ప్రాముఖ్యమైన మాటను మనము ధ్యానిద్దాము. లూకా సువార్త మొదటి అధ్యాయము యాభయో వచనము. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. ఆయన దేవునికి భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. అసలు లోకం యావత్తు చూస్తే ఎలాగున్నదంటే గనక రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనములో వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. వారి యొక్క కన్నుల ఎదుట దేవుని భయమే లేదట. అసలు ఎవరు వారని చూస్తే ప్రపంచ యావత్తులో ఉన్న ప్రతి ప్రజ కూడా దేవుని భయం అంటే లేదట. రోమీయులకు రాసిన పత్రిక మూడు పదకొండు నుంచి చూస్తే నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడెవడునూ లేడు, దేవుని వెదకువాడు ఎవడునూ లేడు. అవునా కదా? అందరూ కూడా వివేక శూన్యులై దేవుడెవరో గ్రహించని, దేవుడంటే భయము లేని ప్రజలుగా ఉన్నారు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు. వారి పెదవుల కింద సర్ప విషమున్నది, వాటి వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. శాంతి మార్గము వారు ఎరుగరు, వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. ఇక్కడ ఈమెమో మరి మరియమ్మేమో దేవునికి భయపడు వారికి గొప్ప ఆశీర్వాదము, వారి యొక్క దీవెన తరతరములుంటది, దేవుని యొక్క కనికరము వారి వారి మీద ఉంటదంటే అసలు ప్రపంచ యావత్తులో ఉన్న ప్రతి ప్రజ కూడా దేవుడంటే భయము లేకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్న వారుగా, త్రోవ తప్పి పనికి మాలిన వారైరుగా, ఎలాగున అసలు ఎక్కడ తప్పిపోతున్నారని చూస్తే నాలుకతో, మరి గొంతుకతో కదా, పెదవులతో వారి నోటి నిండా శపించుట పగ, అంతేకాదు రక్తము చిందించుటకు వారి పాదాలు పరిగెత్తుతున్న శాంతి మార్గము వారు ఎరగరు కదా. వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. ప్రభు ఏమో శాంతిని ప్రసాదించడానికి పరలోకం నుంచి భూమికి దిగి వచ్చాడు. ఈ మానవాళ్ళేమో ఆ శాంతిని మరి ఆ యొక్క ఆ మార్గానే మర్చిపోయిన వారుగా ఉన్నారు. ఇక్కడ ఈ యొక్క ఈమె మాట్లాడుతున్న ఈ మాట ఆయనకు, దేవాది దేవునికి భయపడు వారికి, అంటే దేవుని అందలి భయము భక్తి రెండు సపరేట్ విషయాలండి. మనం చాలా సార్లు దేవుడంటే చాలా భక్తిగా ఉంటాం, కానీ దేవుడంటే భయం లేదు మనకి. భక్తి మరి క్రమంగా బైబిల్ చదువుకోవటం, ప్రార్థన చేసుకోవటం, సంఘానికి వెళ్ళటం, ఇక సంఘ కార్యక్రమాల్లో పాల్గొనటం, అనుదిన జీవితంలో దేవుని కొరకు జీవించాలనే ఆ భక్తి కలిగిన జీవితం మనకుంది. కానీ దేవునికి భయపడే విషయంలో మనం వెనకబడి ఉన్నామని ఈ ఉదయకాలం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మన అంతఃకరణంలో నుంచి మరి దేవునికి భయపడేవారుగా ఉన్నామా? అబ్రహాము, కొంతమంది బైబిల్ గ్రంథంలో దేవునికి భయపడిన వారు ఎవరు ఆయా సందర్భాల్లో రాయబడిన మాటలు చూస్తే ప్రాముఖ్యంగా విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము దేవునికి భయపడ్డాడంట. కుమారుణ్ణి అర్పించమని మరి అబ్రహాముకి దేవాది దేవుడు చెప్పినప్పుడు వెంటనే బయలుదేరి వెళ్ళాడు. మరి అన్ని మోసుకుని వెళ్ళాడు. ఆ యొక్క ఆ మోరియా పర్వతం మీద కుమారుని బంధించి వేశాడు. ఇరవై రెండో అధ్యాయము ఆది కాండము పదో వచనము నుంచి చూస్తే, అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభు అనెను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతనిని ఏమియో చేయకుము, నీకు ఒక్కడయున్న నీ కుమారుని నాకీయ వెనుక తీయలేదు గనక నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనపడుచున్నదనెను. హల్లెలూయా.
ఇక్కడ అతను దేవునికి భయపడువాడు అని ఎప్పుడు మరి అది నిరూపించబడింది? అతను మరి ఆ యొక్క దేవుని మాటకు లోబడి ఏకైక కుమారుడనే ప్రేమను కూడా విడిచిపెట్టి దేవుడు చెప్పింది చెప్పినట్లుగా తూచా తప్పకుండా చేశాడు గనక దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనపడుచున్నదనను. హల్లెలూయా. అయ్యా, లేక లేక కుమారుని ఇచ్చావు, కుమారుని తీసుకుంటావేంటి? అతను ఏమి మారు మాట చెప్పలేదు. దేవుడు మాట చెప్పాడు, ఆ మాటకు విధేయుడినై నేను చేయాలంతే. అంటే దేవునికి భయపడితే మనము చెప్పింది చెప్పినట్లుగా చేస్తామండి, తూచా తప్పకుండా చేస్తాం, మారు మాట్లాడకుండా చేస్తాం. చాలా సార్లు మనం ఏం చేస్తామో తెలుసా? ఇంట్లో పెద్దవారు ఉన్నారనుకోండి, చిన్నవారికి ఏమైనా చెప్పామనుకోండి, అసలు వాళ్ళు ఎంత కేర్లెస్ గా నేను చెయ్యను పో అనేస్తారు, ఇప్పుడు చెయ్యనులే అంటారు, కాదు కదా ఇలా చేస్తే బాగుంటదిలే అంటారు. మనం చెప్పే మాటను అసలు ఏ మాత్రం కూడా దాన్ని వినిపించుకోరు, దానికి మరి పట్టించుకో. అంటే ఏంటి, మన గురించినటువంటి ఆ భయము కానీ, మన గురించినటువంటి ఆ భక్తి కానీ, మన గురించినటువంటి ఆ గౌరవం కానీ లేదన్నమాట. అంటే ఇక్కడ ఈ అబ్రహాము విషయంలో రాయబడిన మాట చూస్తే దేవుడు చెప్పిన మాటను చెప్పినట్లుగా చేశాడంటే అంటే ఏంటి, దేవుని యందలి భక్తిని తన యొక్క భయము కలిగిన ప్రవర్తన ద్వారా చాటి చెప్తున్నాడు. అందుకే ఇక్కడ అబ్రహామా నీవు దేవునికి భయపడువాడవని ఈలాగున నాకు తెలిసినదే అంటాడు. ఇంకను మరి యొక్క యోసేపు మాట్లాడుతున్నాడు తన అన్నదమ్ములతో. ఆదికాండము నలభై రెండు పద్దెనిమిదిలో చూస్తే మరి అక్కడ సంభాషణ జరుగుతా ఉన్నది. బెన్యామీనును మీరు ఖచ్చితంగా తీసుకురావాలంటే వాళ్ళకు వాళ్ళు మదన పడతా ఉంటారు. రూబేను మాట్లాడుతూ ఉంటాడు, యూదా మాట్లాడుతూ ఉంటారు. అయ్యో మనం ఈ పనులు చేయకూడదు కదా, అనవసరంగా మన మన యొక్క తమ్ముణ్ణి మనం ఇట్టి విధంగా చంపి చంపేశాం కదా, అమ్మేశాం కదా, అందును బట్టి మనకి శిక్ష వచ్చిందని సంభాషణ జరుగుతున్నప్పుడు మరి అక్కడ మరి ఈయన అంటున్నాడు, యోసేపు అంటున్నాడు, నేను దేవునికి భయపడువాడను కను కనుక మీరు బ్రతుకున్నట్లు దీన్ని చేయుడి. ఇదిగో మరి వారి యొక్క సంభాషణ అంతా అతను చూసి లోపలికి వెళ్ళి ఏడ్చుకుంటున్నాడు, అన్నదమ్ములు మాట్లాడుతున్న సంభాషణ అంతా. ఎందుకంటే అతనికి వారి భాష వచ్చు కదా, వారి భాష వచ్చు, ఈ యొక్క ఐగుప్తుల భాష వచ్చు ఆయనకి. కనుక ఆ మాటలన్నీ కూడా ఆయనకు ఆయన విని అక్కడ పోయి లోపల ఏడ్చుకుంటా ఉన్నాడు. అక్కడికి వచ్చి ఏం చెప్తున్నాడంటే, నేను దేవునికి భయపడువాడను, మిమ్మల్ని ఇబ్బంది చేయటానికి నేను చెప్పడం లేదు, అతన్ని మీరు తీసుకుని రావాల్సిందే. ఎందుకు? అతన్ని చూడాలని అతని మనసు ఎంతో తహతహలాడుతుంది. తన తమ్ముడైన బెన్యామీనును చూడాలని అతని మనసు ఎంతో తహతహలాడుతుంది. ఇప్పుడు వాళ్ళకి కండిషన్ పెట్టి వాళ్ళని మరి ఈ విధంగా మాట్లాడుతూ నేను దేవునికి భయపడువాడను, మీకు ఎటువంటి కీడు నేను చేయను, మీ తమ్ముడికి ఎటువంటి అపాయం నేను చేయను, కనుక తమ్ముడు వెంట పెట్టుకురండి అని వారికి కండిషన్స్ పెట్టుతున్నట్లుగా మనం చూడగలము. అసలు నెహెమ్యా మరొక వ్యక్తిగా మనం చూస్తే నెహెమ్యా అసలు నెహెమ్యా పలికిన పలుకులు అని అతను ఎలాగున దేవునికి భయపడువాడంటే, అంటే వీరి జీవితాలలో నుంచి ఆయా సందర్భాలలో వారు ఎలాగున దేవునికి భయపడ్డారు, వారి జీవిత విధానం ఎలాగుందని చూస్తే నెహెమ్యా అక్కడ మరి రాజు దగ్గర అనుమతి తీసుకొని యెరూషలేము యొక్క ప్రాకారాలు కట్టడానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ అతను ఎలాగు చేస్తున్నాడంటే ఐదో అధ్యాయము పదిహేను వచనములో చూస్తే, అయితే నాకు ముందుగా ఉండిన జను అధికారులు జనుల యొద్ద నుండి ఆహారమును ద్రాక్షారసమును నలవది తులముల వెండిని తీసుకుని వచ్చిరి, వారి పనివారు సహా జనుల మీద భారము మోపుచు వచ్చిరి. అయితే దేవుని భయము చేత నేను అలాగున చేయలేదు. ఎలాగున చేయలేదు? ఎవరైతే అధికారులు అన్యాయంగా మరి వారి మీద ఆల్రెడీ భారములో మరి శ్రమలలో ఇబ్బందులలో ఉన్న వారి దగ్గర నుంచి నేను ఆహారం తీసుకోలేదు, మరి వెండిని తీసుకోలేదు, ద్రాక్షరసం తీసుకోలేదు. వారు ఏ విధంగా పని వారి మీద భారాలు మోపిరో అవన్నీ నేను చేయలా, దేవుని భయము చేత అలాగ నేను చేయలేదు. కానీ నేను ఏం చేశానంటే, నాకు మరి ఇరవై రాజు ఏలుబడి యందు ఇరవై ఇరవై ఐదవ సంవత్సరము మొదలుకొని ముప్పది రెండవ సంవత్సరం వరకు పన్నెండు సంవత్సరములు అధికారిగా రావాల్సిన సొమ్మును నేను కానీ నా బంధువులు కానీ తీసుకోలేదు. ఇంకను ఈ గోడ పని చేయటానికి నేనును నా పనివారును ఈ పని చేస్తూ వచ్చాము. పదిహేడవ వచనములో అంటాడు, భూమి సంపాదించుకోలేదు, మరి మా భోజనపు బల్ల యొద్ద మరి దాదాపుగా యూదులు అధికారులు మరి నూట యాభై ఐదు మంది కూర్చొని ఉన్నారు. వారందరికీ కూడా మరి నేను ఎంతో ఆహారం సిద్ధపరిచాను. ఈ జనుల దాసత్వము బహు కఠినముగా ఉండినందున అధికారికి రావాల్సిన సొమ్మును నేను ఆక్షేపించలేదు. కానీ నా ముందున్న అధికారులు ఏం చేశారు? వారు బాధ పెట్టారు, పని వారితో సహా బాధ పెట్టారు. కానీ నేను దేవునికి భయపడువాడను కనుక నాకు రావాల్సిన జీతము, నా వారికి రావాల్సిన జీతం కూడా మేము అపేక్షించకుండా దేవుని కొరకు మేము పని చేస్తా ఉన్నాము కదా. ఈ రోజు దేవుని పనిలో ఉన్నవారు ఎలాగున దేవుని పని చేస్తా ఉన్నారు. సేవకులు అనేవారు, సంఘ కాపరులు అనేవారు ఎలాగున ప్రజల మీద మరి వారి యొక్క భావాలన్నీ రుద్దేసి ఎలాగున డబ్బులు కలెక్ట్ చేస్తా ఉన్నారు. పెద్ద పెద్ద మినిస్ట్రీస్కి వెళ్తే ఎలా ఉందో తెలుసా? చిన్న చిన్న వాళ్ళని బైండ్ చేసేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారండి. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అది. లేని వారికి సహాయం చేయవలసింది పోయి చిన్న వాళ్ళ దగ్గర నుంచి కానుకలు ఫిక్స్ చేసి వారిని బలవంతంగా ఇంత డబ్బని ఫిక్స్ చేసి వారి దగ్గర నుంచి తీసుకుంటున్నారంట. మరి ఇక్కడ నెహెమ్యా, నేను దేవునికి భయపడి ఆ పని చేయటం లేదు, నాకున్న దాన్నే నేను తిరిగి ప్రజలకు పంచి పెడుతున్నాను, భోజనాలు పెడుతున్నాను, అవన్నీ కూడా చెప్తా ఉన్నాడు. నీవు నేను కూడా దేవునికి భయపడ్డామా? మన ప్రతి ప్రవర్తనలో కూడా న్యాయంగా మనం ప్రవర్తిస్తాము. ఇంకను అపోస్తల కార్యములో ఒక వ్యక్తి గురించి రాయబడిందండి. ఎవరంటే కొర్నేలి. మరి అతను తనతో పాటు తన ఇంటి వారందరితో కూడా దేవుని అందలి భక్తి కలిగిన వాడై ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ కూడా దేవునికి ప్రార్థన చేయవాడంట. ఒక్కడే కాదు, ఇంటి వారందరితో కూడా దేవుని అందలి భక్తి నిలిపి దేవునికి ప్రార్థన చేయవాడట. మరి అపోస్తల కార్యము పదమూడు ఇరవై ఆరులో మరి పౌలు భక్తుడు అంతియొకయలో ఉన్న సంఘంతో మాట్లాడుతున్నాడు. ఆ సంఘంలో అనేకమైన విషయాలు వివరిస్తూ వారితో మాట్లాడుతున్నాడు. సహోదరులారా, అబ్రహాము వంశస్థులారా, దేవునికి భయపడు వారలారా, ఈ రక్షణ వాక్యము మన యొద్దకు పంపబడి ఉన్నది. హల్లెలూయా. ఎందుకు అంతియొకయ అనే సంఘము చాలా స్పెషల్ సంఘము. మొట్టమొదటిగా శిష్యులు అంతియొకయలో క్రైస్తవులు అనబడిరి. అంటే దేవునికి భయపడువారు గనక దేవుని యొక్క రక్షణ వాక్యము వారి యొద్దకు పంపబడి ఉన్నదంట. హల్లెలూయా. ఉదయకాలము నీవు నేను కూడా దేవుని అందలి భక్తి భయము కలిగి ఉన్నావు గనక ఈ యొక్క వాక్యము, ఈ యొక్క జీవ వాక్యము మన యొద్దకు పంపించబడి అనుదినం కూడా దేవుని వాక్యాన్ని మనము ధ్యానించే గుంపులో ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. పౌలు భక్తుడు ఒక చోట ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. మేము ప్రభు విషయమై నా భయము కలిగి మనుష్యులను ప్రేరేపించుచున్నాము. హల్లెలూయా. మేము ఎందుకు దేవుని లోపలికి, దేవుని యొక్క ఆ యొక్క ప్రత్యక్షతలోకి మిమ్మల్ని ఎందుకు మేము ప్రేరేపిస్తున్నామంటే, దే ప్రభు విషయమైన భయము మాకు కలిగి ఉన్నది. ఆయనలో ఎలా జీవించాలి, ఎలాగున పరిశుద్ధతతో జీవించాలి, ఆయన అందులో భయభక్తులు కలిగి ఎలా జీవించాలనే విషయము మేము ఎరిగి ఉన్నాము కనుక దేవుని అందులో భయము కలిగిన వారమై మనుషులను ఆ యొక్క ప్రేరేపిస్తున్నాము. ఆ యొక్క భక్తి జీవితం వైపు దేవుని అందలి భయము కలిగిన వారికి వారిని మేము ప్రేరేపిస్తున్నాము. మరియమ్మ చెప్పిన మాట ఆయనకు భయపడు వారికి మరి ఆయన కనికరము తరతరములు ఉండునంటే గనక అపోస్తుల కార్యము పది ముప్పై ఐదులో మనము చూస్తే ఇక్కడ మరి పేతురు కూడా మాట్లాడుతున్నాడు. అక్కడికి వచ్చి వారందరికీ ఆ బోధ చేసిన తర్వాత కర్నేలి ఇంట్లో అక్కడ ఉన్న వారందరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడుట చూచి అతను ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించును. చాలాసార్లు మనం అనుకుంటాము మరి అన్యులైన వారు మరి దేవుడు అంటే అసలు భయం లేదనుకుంటాం. కానీ చాలా మంది వారు మనస్సాక్షిని బట్టి భయంగా దేవుని అందరి భయం కలిగి జీవిస్తారు. ఓకే, వారు విగ్రహారాధనలో ఉన్నారు, మరి అన్య ఉపదేశంలో ఉన్నారు, కానీ వారి అంతఃకరణాలలో వారి యొక్క మనస్సాక్షిలో దేవుని భయము కలిగి జీవిస్తున్నారట. అందును బట్టి వారిని ఆయన అంగీకరిస్తాడు. చాలా మంది మరి క్రీస్తు కొరకైన మరి ప్రజలుగా ఎలా మార్చబడుతున్నారంటే వారు కలిగి ఉన్న హృదయాలలో కలిగి ఉన్న దేవునికి భయపడి జీవించే ఆ నీతి జీవితాన్ని బట్టి మరి వారిని దేవుడు తన వైపు మళ్ళించుకుంటున్నాడు. చాలా మంది చెప్తారు కదా, నేను చాలా భక్తిగా ఉండే, చాలా పూజలు, చాలా అంటే అసలు చాలా మరి ఆ యొక్క దేవుడు అంటే పడి మరి ఎంతగానో శ్రద్ధా భక్తులతో మరి దేవుడి కొరకు నేను ప్రయాసపడేవంటే ఆ విగ్రహారాధన నుంచి ఈ రోజు నిజమైన దేవుణ్ణి తెలుసుకుని చాలా మంది సాక్ష్యం ఇస్తారు. అంటే ఏంటి? వారి అంతరంగములో దేవుని కట్టి విధంగా భయపడి జీవించారు గనక రక్షణ పొందుకోవటానికి దేవుడు వారి ఎడల కృప చూపించాడు. హల్లెలూయా. మరి ఒక దినాన మనం అందరం కూడా పరలోక రాజ్యంలో ఆయన సింహాసనం మీద సింహాసనం ఎదుట నిలబడినప్పుడు మన గురించి ఒక మాట పలకబడుతుందండి. ప్రకటన గ్రంథము పంతొమ్మిది ఐదులో చూస్తే, మన దేవుని దాసులారా, ఆయనకు భయపడు వారలారా, కొద్ది వారేమి గొప్పవారేమి, మీరందరూ ఆయనను స్తుతించుడి అని చెప్పుచున్న ఒక స్వరము సింహాసనము యొద్ద నుండి వచ్చెను. హల్లెలూయా. ఎవరు వెళ్ళారండి ఆ సింహాసనం యొద్దకు? ఆయన ఎదుట నిలబడటానికి ఎవరు వెళ్ళారు? ఆ గుంపు ఎవరంటే గనక దేవునికి భయపడి ఆయన చెప్పింది చెప్పినట్లుగా ఆయన యొక్క ఆజ్ఞానుసారంగా నడిచి ఆయన మార్గములో నడిచిన వారు, ఆ నీతి మార్గంలో నడిచిన వారందరూ కూడా ఒక దినాన ఆయన సింహాసనం ఎదుట నిలబడనై ఉన్నాము. మన ఎడల ఈ మాటలు పలకనై పలకబో పలకబడబోతున్నాయి. ఆయనకు భయపడు వారలారా, మీరందరూ కూడా ఆయనను స్తుతించుడి అనే ఆ పదము మన మనతో వారు ఎక్కడ ఆ సింహాసనం ఎదుటి నుంచి చెప్పబడిపోతా ఉంది. హల్లెలూయా. సరే, మనం చేయవలసిన పని ఏంటి అని చూస్తే గనక మొదటి పేతురు రెండు పదిహేడులో అందరినీ సన్మానించాలంట, సహోదరులను ప్రేమించాలట, దేవునికి భయపడాలి, రాజుని సన్మానించాలి. అంటే అధికారులు ఉన్న వారినేమో మరి మనము సన్మానించాలి, రాజులుగా అధికారులుగా ఉన్న వారందరినీ కూడా మనం సన్మానించాలంట. సహోదరులైన వారినేమో ప్రేమించాలట, దేవునికి భయపడాలంట. అబ్బా చూడండి, ఒక్కొక్క కేటగిరీకి వారి ఎడల మనం ఎలాగున ప్రవర్తించాలంటే మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెలు, మన కుటుంబంలో వారు, మన ఇరుగు పొరుగు వారు, సాటి మనుషులు మనము ప్రేమించాలి. అధికారులు అనే వారినేమో ఘనపరిచి సన్మానించాలి. కానీ దేవునికైతే మాత్రము మనం భయపడాలి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనము ఈ యొక్క మరి యొక్క కనికరం పొందుకొని తరతరాలు దీవించబడాలంటే మరి మనం చేయవలసిన పని ఏంటంటే ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. ప్రసంగి ఎనిమిది పన్నెండులో అంటాడు, దేవుని యందు భక్తి కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా ఉందురు. హల్లెలూయా, హల్లెలూయా. మనం క్షేమంగా నివసించాలంటే కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అంతేకాదు, ఆయన సన్నిధికి మనం భయపడేవారు ఉండాలంట. దేవుని యందులు భయభక్తులు ఒక స్టేటస్, ఇంకొకటి ఆయన సన్నిధికి భయపడువారు కదా. ఆయన సన్నిధి ఎంత మహిమాన్వితమైన సన్నిధి, ఎంత ప్రభావం కలిగిన సన్నిధి, ఎంత శక్తి కలిగిన సన్నిధి కదా. ఆయన సన్నిధికి మనం వెళ్ళేటప్పుడు, ఆ యొక్క మందిరంలోకి మనం వెళ్ళేటప్పుడు ఎలాగ వెళ్ళాలి మనం? భయపడుతూ కదా. మన ప్రవర్తనను మనం చక్కదిద్దుకుంటూ ఆయన సన్నిధికి వెళ్ళేటప్పుడు ఆయన యందలి భయముతో మనం వెళ్ళాలట. హల్లెలూయా. వారు ఎలా ఉంటారంట? క్షేమంగా ఉంటారంట, దీర్ఘాయుష్మంతులు ఉంటారట. హల్లెలూయా. కనుక మనం చేయవలసిన పని ఏంటంటే రెండవ కొరింథీ ఏడు ఒకటిలో పౌలు భక్తుడు చెప్తున్నాడు, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మనకును కలిగిన కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకుందుము. ఎలాగునంట? యొక్క ఆత్మీయ జీవితాన్ని ఎలా మనము కొనసాగింప చేయాలట? దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు. ఆ మాలిన్యం ఎక్కడ కలుగుతుందంట? శరీరానికి ఆత్మకు కలిగేటువంటి సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకుందుము. ఎప్పుడు ఈ ప్రాణాత్మ దేహాలను మనం మరి కల్మషం లేకుండా ఉంచుకోగలమంటే దేవుని యందలి భయము కలిగి ఉంటే మనము ఎదుటి వారి ఎడల కరెక్ట్ గా ప్రవర్తిస్తామండి. దేవుడంటే భయము మర్చిపోతే ఇష్టానుసారంగా మనం బిహేవ్ చేస్తాం, ఇష్టానుసారంగా మాట్లాడతాం, ఇష్టానుసారంగా తొలనాడుతాం, మన ఇష్టానుసారంగా మనం చేయవల చేయాలనుకున్న అన్ని చేస్తాం. దేవుని యందలి భయం ఉందా? మనము కంట్రోల్ గా ఉంటాం. మన నాలుక, మన యొక్క మాట, మన యొక్క చూపు, ఎవ్రీథింగ్, ఆ సెల్ఫ్ కంట్రోల్ అనేటువంటి ఆత్మ ఫలాన్ని మనము సాధన చేస్తాం. కోపం వచ్చినప్పుడు, ఎదుటి వారిని దూషించాలనే ప్రేరేపణ కలిగినప్పుడు, ఇంకా ఏదైనా ఒక చెడ్డ కార్యం చేయాలని మనకు ఆ యొక్క ప్రేరేపణలు కలిగినప్పుడు మనము దేవుని భయము కలిగిన ప్రజలమయ్యామా? ఏమవుతామండి? వాటన్నిటినీ మనం నిగ్రహించుకునే శక్తి కలిగిన వారమై మరి మనలో మనము పవిత్రులుగా పెట్టుకుంటాం. మనం దేవుని అందరి భయముతో మరి జీవించకపోతే మనం ఏమైపోతున్నామంటే పరిశుద్ధతను సంతరించుకుంటున్నాము. కడవడ పాలలో ఒక చిన్న విషపు చుక్క పడినట్లుగా మన ఆత్మీయ జీవితాన్ని మరలా మరలా ఈ చిన్న చిన్న బలహీనత చేత మనము దానిని కలుషితం చేసుకుంటున్నాం. అందుకే ఇక్కడ అంట మరియమ్మంటుంది, దేవునికి భయపడు వారికి యొక్క జీవితం ఎలా ఉంటదంటే ఆయన కనికరము వారి మీద తరతరములు ఉంటది, వారు జీవించినా ఉంటది, మరణించినా ఉంటది కదా. ఆ యొక్క పరలోకంలో దేవుని ఎదుట నిలబడిన వారితో చెప్పబడిన మాట, దేవునికి భయపడు వారలారా అని అడ్రస్ చేయబడిన గుంపులో నీవు నేను ఉండాలంటే గనక తరతరములు దేవుని యొక్క కనికరం పొందుకొని ఉండాలంటే, పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? దేవుని అందులో భయము కలిగి జీవించాలి. అబ్రహాము వలె ఆయన ఎలాగ దేవునికి భయపడ్డాడు, చెప్పిన మాట చెప్పినట్లుగా విధేయుడయ్యాడు. మరి యోసేపు ఎటువంటి ఎటు విధంగా భయపడుతున్నాడు? అన్నదమ్ములని వారిని ప్రేమిస్తూనే వారిని వారు వారు చేసే వారి యొక్క మరి ఆయా వారిని ఎట్టి విధంగా వారు చేసిన పొరపాటు వారు గ్రహించాలని వారి వారితో వ్యవహరిస్తూ మరి ఎలాగునో మాట్లాడుతున్నాడు. నేను దేవునికి భయపడేవాడిని, మీరు దేవునికి భయపడలా, నా విషయంలో న్యాయంగా మీరు ప్రవర్తించారు, కానీ నేను దేవునికి భయపడువాడను కనుక మీలాగా నేను ప్రవర్తించను అంటున్నాడు. అవునా కాదా? నెహెమ్యా అయితే నేను దేవునికి భయపడువాడను కనుక నా ముందున్న అధికారుల వలె నేను ప్రవర్తించలేదని నెహెమ్యా సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. హల్లెలూయా కదా. అన్యుడిగా ఉన్నటువంటి ఒక అధికారిగా ఉన్నటువంటి ఆయన కొర్నేలు కూడా ఇంటి వారందరితో దేవునికి భయపడిన వాడుగా ఉన్నాడు కదా. దేవునికి భయపడు వారిలాగా ఉన్నామా? మనము దీవించబడిన వారుగా ఉంటాం. మరి దేవునికి భయపడాలి, సహోదరులు ప్రేమించాలనే మాటలు మనము మన మనసున లక్ష్యం పెడదాం. దేవునికి భయపడితే మనం క్షేమంగా ఉంటామని, అంతేకాదు సమస్త కల్మషము నుండి మనము మనల్ని పవిత్రులుగా చేసుకోవాలంటే ప్రాణము, ఆత్మ, శరీరము నిందారహితంగా మనము జీవించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆ యొక్క మాటలు మనం లక్ష్యం చేయటం అంటే దేవునికి భయపడి మనము జీవించుటే. దేవునికి భయపడి జీవిస్తే మరి ఆ యొక్క దేవుని చేత కనికరింపబడే గుంపులో, మరి దేవుని చేత ఆశీర్వదించబడిన గుంపులో, ఆ యొక్క ఆయన సన్నిధికి వెళ్ళే గుంపులో ఉంటాం. కనుక మరియమ్మ ఎంత లోతైన అనుభవంలోంచి ఈ మాట పలికిందో, ఈ మాట యొక్క సారాంశము గ్రహించిన వారమై మనము కూడా దేవుని యందల భయముతో పరిశుద్ధతను మనం సంపూర్తి చేసుకుంటూ నిష్కల్మషమైన జీవితాలతో దేవుని కొరకైన పాత్రలుగా జీవించటానికి దేవుడు తన కృప మనకు అనుగ్రహింప చేయును గాక. ఆమేన్.